Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు గురువారం మనకు ఆషాఢ కుబేర పంచమి. అంటే గురువారం రోజు వచ్చే పంచమి మనకు కుబేర పంచమి అని చెప్పి చెప్తారండి. ఈరోజు ఆ కుబేరుడు అనుగ్రహంతో పాటు వారాహ్యమ్మకి ఎక్కువ మనం పూజ చేసుకునే ఒక రోజు పంచమి. ఈ కుబేర పంచమి రోజు మనం ఏ పని చేసినా అంత మంచిగా కలిసి వస్తుందండి. ఇప్పుడు ఈ వీడియో మీరు చూశారు, తప్పకుండా చేసుకున్నారు అంటే మీ జాతకం అనేది మారిపోతుందని కూడా చెప్పొచ్చు అనమాట. అంటే అంత అద్భుతమైన ఫలితం ఉంటుంది అని చెప్పి చెప్పటం నా ఉద్దేశం అండి. అంటే మనకు మామూలుగా మనం పంచమి అనగానే చక్కగా అమ్మవారిని ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటాం. దగ్గరలో ఒక టెంపుల్ అనేది ఉంటే టెంపుల్కి అనేది వెళ్తూ ఉంటాం. ఏ మంత్రం చేసుకున్నా, ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా అమ్మ ఆశీర్వాదం పరిపూర్ణంగా ఉండాలనే కదా మన కోరిక. అలాగా మనది ఏ కోరికైనా సరే అండి, మనం ఏది అనుకున్నది అనుకున్నట్టు జరిపించే ఇప్పుడు ఒక చిన్న పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం అనేది చాలా సులభంగా చేసుకోవచ్చు, కానీ వీటికి కావాల్సింది కొంచెం షాప్లో కొనుక్కోవాల్సి ఉంటుందండి తప్పకుండా. కానీ ఏదో షాప్లో కొనుక్కోవాలంటే ఖర్చుతో కూడిన పనేం కాదండి. అన్ని పది రూపాయలు ఐదు రూపాయల వస్తువులేను. ఆ రెండు వస్తువులు అనేది మనం కొనుక్కుంటే సరిపోతుందన్నమాట. ఇక ఆ పరిహారం ఏంటి, అసలు ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా అప్పుడే అర్థమవుతుంది. మనం వారాహి అమ్మ దగ్గర ఇంట్లో పూజ అనేది చేసుకున్నప్పుడు రాత్రి దేవత కాబట్టి రాత్రి అనేది చేసుకుంటూ ఉంటాం. అసలు పంచమి తిథి ఈరోజు పూర్తిగా అనేది ఉందండి. అంటే మనకు ఇరవై ఐదు జూలై ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు గురువారం ఈరోజు ఉదయాన్నే నాలుగు గంటల నుంచే మనకు పంచమి తిథి అనేది స్టార్ట్ అయిపోయిందనమాట. అంటే రేపు అంటే శుక్రవారం రోజు మనకి early morning one o'clock వరకు పంచమి తిథి అనేది ఉంది. కాబట్టి మనం ఈ రోజంతా కూడా పంచమి తిథిని జరుపుకోవచ్చు. రాత్రి పూజ చేసుకునే వాళ్ళు యాజ్ యూజువల్గా చీకటి పడ్డాక చేసుకోవచ్చు. పర్టికులర్గా ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం అనేది మనం ఎనిమిది గంటల పైన చేసుకుంటే చాలా విశేషం అన్నమాట. ఎనిమిది గంటల పైన పూర్తిగా మనకు చీకటి పడుతు చీకటి పడి ఉంటుంది. ఆ రాత్రి దేవత కాబట్టి ఆమెకు రాత్రి పూజ అనేది ఎంతో ప్రాముఖ్యతగా ఇష్టపడుతుంది. కాబట్టి అమ్మవారు ఖచ్చితంగా ఎనిమిది గంటల పైన ఈ యొక్క పరిహారం అనేది చేయండి. ఈ పరిహారం చేసేటప్పుడు ఖచ్చితంగా మీ పూజ గదిలో దీపం అనేది వెలుగుతూ ఉండాలి. ఖచ్చితంగా వచ్చి చేసుకోవాలండి. మీరు బయట చేసుకున్న, లోపల పూజ రూమ్లో చేసుకున్నా సరే దీపం అనేది ఖచ్చితంగా వెలుగుతూ ఉండాలి. అంతేకాకుండా ఈ పరిహారం చేయడానికి మీరు శుద్ధబద్ధంగా అనేది కంపల్సరీగా ఉండాలన్నమాట. అంటే ఎలాంటి పీరియడ్స్ టైంలో అలాంటప్పుడు తప్పకుండా పూజ గదిలోకి వెళ్ళం కాబట్టి తప్పకుండా చేయకూడదు. అదేవిధంగా ఏ ఒక్క పరిహారం మన వారాహ్యమ్మకు సంబంధించిన ఏదైనా సరే మనకు సోదకం లాంటివి ఉన్నా ఇలాంటి సమయాల్లో కూడా ఏదైనా డెత్కి వెళ్ళొచ్చాము, ఉదయం మధ్యాహ్నం డెత్కి వెళ్ళొచ్చాము, సాయంత్రం పూజ చేసుకోవచ్చు అంటే అలా కూడా చేసుకోకూడదు అన్నమాట. అలాంటివి కూడా ఖచ్చితంగా పాటించండి. ఈ ఒకవేళ ఇప్పుడు మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ పంచమికి అనేది కూడా చేసుకోండి అనమాట. అదేవిధంగా నాన్ వెజ్ ఒకవేళ తినేస్తున్నారంటే తప్పకుండా మళ్ళీ స్నానం చేసి చక్కగా మీరు పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. అంటే పరిశుద్ధంగా అనేది ఈ యొక్క పరిహారం అనేది చేసేటప్పుడు చేయాలి అని గుర్తుంచుకోవాలి. ఇక మనం ఈ పరిహారం చేసే ముందు చక్కగా దీపం అనేది పెట్టుకోండి. అమ్మవారి విగ్రహం ఒకవేళ ఉంటే ఏదైనా ఒక అభిషేకం పాలతోనో పసుపుతోనో చందనంతోనో అభిషేకం అనేది చేసుకొని మీ దగ్గరున్న పూలతో అలంకరించుకోండి. అదేవిధంగా అమ్మవారి ఫోటో కానీ ఉంటే కొంచెం చందనం, పన్నీరు అట్లాంటివి చల్లి చక్కగా తుడిచి చందనం బొట్లు అనేది పెట్టుకొని అమ్మవారికి ఎర్రటి పూలతో అలంకారం చేసుకొని పూజ అనేది కూడా చేసుకోవచ్చు అనమాట. మా దగ్గర పటం లేదు, విగ్రహం లేదు అనుకున్న వాళ్ళు లక్ష్మీదేవి పటాన్నే మీరు వారాహ్యమ్మగా భావించి కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అదేవిధంగా మీ ఇంట్లో దీపం వెలుగుతూ ఉంటుంది కదా, కామాక్షమ్మ దీపంలో కూడా అమ్మవారిని మనం చూసుకోవచ్చు అనమాట. ఇక పరిహారానికి కావాల్సిన వస్తువు ఏంటి అంటే ఒక పచ్చ కలర్ క్లాత్ కావాలండి. మనం ఏంటంటే ఈ ముడుపు అనేది కడుతున్నాం కాబట్టి ఒక కర్చీఫ్లో సగం ఉంటే సరిపోతుంది, లేకపోతే చిన్న సైజు కర్చీఫ్ ఒకటి ఉంటే కూడా సరిపోతుంది అనమాట. గ్రీన్ కలర్ ఎందువల్లంటే మనం ఈరోజు గురువారం కాబట్టి డబ్బుకు సంబంధించి ముఖ్యంగా చేసుకునే వాళ్ళు మనకు ఇది కుబేర పంచ కుబేర పంచమి అని చెప్పాను కదా, గురువారం వచ్చేది కాబట్టి కుబేరుడికి పచ్చ కలర్ అంటే చాలా ముఖ్యమైనది కాబట్టి పచ్చ కలర్ క్లాత్ అనేది తీసుకోవాలన్నమాట. దీని తర్వాత మూడు పిడికెళ్ళు బియ్యం, మీరు ఆల్రెడీ ఇంట్లో ఏ బియ్యం అయితే వండుకుంటూ ఉంటారో మూడు పిడికెళ్ళు అవే వచ్చి డ్రమ్లో నుంచి తీసి మూడు పిడికెళ్ళు మీ చేత్తో పెట్టండి దేంట్లో, ఆ యొక్క క్లాత్లో. తర్వాత మనం పెట్టవలసిన ఒక వస్తువు ఏంటి అంటే మూడు పసుపు కొమ్ములు. అది ముద్ద పరుపు అయినా పర్వాలే ముద్ద పసుపు అయినా పర్వాలేదండి, లేదు అంటే మామూలుగా పొడవుగా ఉంటాయి కదా పసుపు కొమ్ములు, ఆ పసుపు కొమ్ములైనా పర్వాలేదు. మూడే మూడు. తర్వాత పెట్టవలసిన ఒక వస్తువు ఖర్జూరం, ఎండు ఖర్జూరం అండి, పచ్చిది కాదండి, ఎండు ఖర్జూరం. మనకు డ్రై ఫ్రూట్స్ సంగట్లు అమ్ముతూ ఉంటారు కదా, ఎండు ఖర్జూరం అనేది కూడా మూడు పెట్టాలి. ఈ వస్తువులే అనమాట నేను కొనాలి అని చెప్పింది ఫస్ట్. అంటే ఎండు ఖర్జూరం అందరూ తెచ్చిపెట్టుకుంటారు ఇంట్లో, అందువల్ల కావ ఖచ్చితంగా ఎండు ఖర్జూరం. నెక్స్ట్ పసుపు కొమ్ములు అనేది పెట్టండి. మూడు మూడు అవి మూడు ఇవి మూడు పెట్టి దీంతో పాటుగా ఐదు రూపాయల కాయిన్, ఐదు రూపాయల కాయిన్ అనేది ఒకటి. ఎందువల్లంటే మనం పంచమి దేవత, అందులో ఐదు రూపాయలతో మనం ఏ పరిహారం చేసినా మంచిగా కలిసి వస్తుంది. ఐదు రూపాయలు ఐదు కోట్లు అయ్యే అవకాశం కూడా అమ్మవారు కల్పిస్తారనమాట. కాబట్టి ఐదు రూపాయల కాయిన్ అనేది పెట్టండి. ఇంతేనండి, ఇంకా పెట్టవలసింది ఇంకేం లేదు. దీన్ని మనం గట్టిగా ఏది బయటికి రాకుండా చక్కగా ముడుసు అనేది ముడు ముడుపులాగా అనేది కట్టేసి ఆ ముడుపు పైన పసుపు కుంకుమ అనేది పెట్టండి. అలాగే ఒక ప్లేట్లోనూ లేదా చిన్న ఏదైనా ప్రమిది పైన పెట్టి మీ పూజ గదిలోనే ఉంచేసేయండి. ఒక కార్నర్లో మీకు సపరేట్ పూజ రూమ్ ఉన్నా లేకపోయినా ఒక పూజ గదిలో సపరేట్గా ఒక ఎవరో తక్కకుండా ఒక ఓరంగా అనేది పెట్టేసుకోండి. ఇలా పెట్టేసి ఇంకా మీరు నార్మల్గా రోజు కూడా హారతిస్తూ ఉంటారు కదా, ధూపం దీపం అమ్మవారి మామూలుగా దేవుడికి పెట్టుకునేటప్పుడు మీరు దీపధూప ఆరాధన ఇచ్చేటప్పుడు ఆ యొక్క ముడుపు కూడా మీరు కడ్డీలు కర్పూరం అవి చూపిస్తూ ఉండండి, దండం పెట్టుకుంటూ ఉండండి. మీ కులదైవం అలాగే వినాయకుడు మీ ఇష్టదైవం మన వారాహి అమ్మ దగ్గర మనస్ఫూర్తిగా వేడుకొని మా కోరిక తప్పకుండా తీరాలి, మేము ఏదైతే అనుకున్నామో అదే తప్పకుండా తీరాలమ్మా అని చెప్పి వేడుకొని ఆ యొక్క ముడుపు అనేది కట్టి అక్కడ అనేది పెట్టుకోండి. ఇంకా యాజ్ యూజువల్గా మీరు మీ అలాగే ఉంచేసుకోవచ్చు. ఇక ఈ ముడుపు ఎప్పుడు తీయాలి అనేదంటే మీ కోరిక ఎప్పుడైతే తీరిపోతుందో అప్పుడు తప్పకుండా ఈ ముడుపు అనేది తీసి ఆ పసుపు కొమ్ములు మనం సాది మొహానికి తాలిబొట్టుకు అంతా యూజ్ చేసుకోవచ్చండి. ఎండు ఖర్జూరం అలాగే బియ్యం, ఎండు ఖర్జూరం చిన్న చిన్న పీసులుగా అనేది చేసేసి బియ్యంలో కలిపేసి పక్షులకి అట్లాగా ఆహారంగా పెట్టేయచ్చు అనమాట. ఇక ఐదు రూపాయల కాయిన్ ఏదైనా అమ్మవారి గుళ్ళైనా హుండీలు అనేది వేసేసేయండి. ఇది చేయవలసింది ఇంతే ఫ్రెండ్స్. ఎప్పుడు తీరుతుంది అంటే అతి త్వరలో తీరుతుంది. మీరు అసలు జరగదు అనుకున్న విషయం కూడా అతి త్వరలో అమ్మవారు మీ కోరిక అనేది నెరవేరుస్తుందండి. మేము ఎన్నో పరిహారాలు చేసాం, ఇది కూడా చేసుకోవచ్చు అంటే తప్పకుండా చేసుకోవచ్చు. దేని ఫలితం దానిదే ఉంటుందండి. అన్ని వస్తువులు అంటే ఒక పరిహారం చేయాలనేదని చేయాలంటే మన దగ్గర అన్ని వస్తువులు ఉండవు కదా. మీకు ఏదైతే అవైలబిలిటీ ఉంటుందో, ఏదైతే చేసుకోదగ్గగలరో, ఏ దేనికి మీకు లాభం కలుగుతుందో అది తప్పకుండా ప్రయత్నించడంలో తప్పే లేదు. ప్రయత్నించి మంచి ప్రయోజనం అనేది పొందండి. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ రోజు కానీ మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ పంచమి కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ రోజు కుదిరిన వాళ్ళు తప్పకుండా ఈరోజు చేసుకోండి. ఎందువల్లంటే ఆషాఢ గురువార పంచమి రావటం అనేది మనకు చాలా విశేషం కాబట్టి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. అందరికీ వాళ్ళ వాళ్ళ కోరిక తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.